నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
చాలా మంది ఇప్పుడు ఇవాళ రేపు మనం చూస్తున్నాం, ఈ వాట్సాప్ లో స్టేటస్లు పెట్టడం అనేది సర్వసాధారణంగా అదొక భాగం అయిపోయింది చాలా మందికి కూడా. స్టేటస్ లో అప్లోడ్ చేయటం, ఏం జరుగుతోంది లైఫ్ లో అనేది డెఫినెట్ గా తెలుస్తుంది. ఇక పండగలప్పుడు ప్రత్యేకించి నేను అబ్జర్వ్ చేసింది అయితే వరలక్ష్మి వ్రతం మనం చూస్తూ ఉంటాం కదా.
అవును.
వరలక్ష్మి వ్రతం అప్పుడైతే ఖచ్చితంగా అమ్మవారిని ఇలా మేము తయారు చేసుకున్నాము, ఇలా పెట్టాము, ఇలా చేసామని చెప్పి ఫొటోస్ పెట్టడము, లేకపోతే ఇంటికి వచ్చినటువంటి బంధువులకి దేవతా గృహాన్ని చూపించటం.
<chuckles> పెట్టుకో.
కొన్ని సందర్భాల్లో కొంతమంది అన్నది ఏంటి అంటే దేవతా మందిరాన్ని ఎవరికి చూపించకూడదు, దేవతా అర్చన చేసేటటువంటి ఆ మూర్తులు ఎవరికి బహిర్గతం చేయకూడదు అనే మాట ఒకసారి నేను విన్నాను.
చేయకూడదు. అవును.
దాని తర్వాత లేదు, స్వామి పవర్ దానికి ఉండేటటువంటి దాని పవర్ దానికే ఉంటుంది, అలా ఏమీ లేదు, చక్కగా చూపించచ్చు అని కొంతమంది. ఇట్లా రకరకాల కాంట్రడిక్షన్స్ ఉన్నాయి. What is your opinion అండి?
లేదండి. ఇందులో మనకి ఒక ధర్మ సూక్ష్మమైనటువంటి విషయం ఉంది. ఇంటిలో ఉండేటువంటి కొన్ని కొన్ని భాగాలు కొంతమందికి చూపించాలి. కొన్ని కొన్ని చూపించకూడదు. ప్రధానంగా ఎవరు పడితే వాళ్ళని మన ఇంట్లో పడుకునేటువంటి ఆ బెడ్‌రూమ్‌లోకి తీసుకుపోకూడదు.
కరెక్ట్, అవును.
ఫస్ట్ ప్రధానమైనటువంటి విషయం. అలాగే వెళ్ళకూడదు.
ఎందువలన వెళ్ళకూడదు?
ఎందుకంటే ప్రశాంతంగా ఒక యజమాని పడుకునేటువంటి ప్రాంతం అది. ఇందులో నరదృష్టి అనేటువంటిది ఒకటుంటుంది. అబ్బా! వీడింత ప్రశాంతంగా ఉంటున్నాడు. లేదా మన మన ఇల్లు ఇలా ఉంది. వీడు ఇలా ఉన్నాడు. ఏదో ఒక రకమైన గోల ఉంటుంది.
ఉంటుంది.
ఆ గోల is nothing but ఇతనిలో ఉండేటువంటి నెగెటివ్ వైబ్రేషన్స్.
రైట్,
మీరెప్పుడూ ఒక విషయం గమనించండి. ఎవడైనా ఒక దగ్గర ఏడుస్తున్నాడు, ఏడుపు అనేటువంటిది ఉంది అంటే అసలు దాని చుట్టూ ఎన్ని నెగెటివ్ వైబ్రేషన్స్ స్ప్రెడ్ అయి ఉంటాయో.
డెఫినెట్లీ.
నెగెటివ్ వైబ్రేషన్స్ ఎప్పుడైతే ఉన్నాయో అవి ఎప్పుడు నెగెటివ్‌నే ఆకర్షిస్తాయి తప్పితే పాజిటివ్‌ని ఆకర్షణ చెయ్యవు.
ఆల్రైట్,
అందుకనే మీలో ఏదైనా పాజిటివ్ దృక్పథం ఉందనుకోండి, అది దాన్ని పాజిటివిటీని అది ఇది చేస్తుంది, లాగుతుంది.
అట్రాక్ట్ చేస్తుంది, అట్రాక్ట్ చేస్తుంది,
ఫ్రీక్వెన్సీ 420 మెగాహెర్ట్జ్ ఉందనుకోండి, దానికి ట్యూన్ చేస్తేనే మీకు 99.5 అయినా 92.7 అయినా ఎఫ్ఎం దాన్ని ట్యూన్ చేస్తేనే వస్తుంది.
వస్తుంది. కరెక్ట్,
అలాగే మన శరీరంలో కూడా మీరు బాగుండాలి, మనకి ఇది జరగాలి, అది జరగాలని ఊహించుకున్నారనుకోండి, ఆ తాలూకు ఊహకి తాలూకు వైబ్రేషన్స్ పాజిటివ్‌గా మీ ఇంటికి వస్తాయి.
రైట్.
ఇప్పుడు లోపలికి ఒక అతను వచ్చాడు. చాలా మంది ఇళ్లలో అసలు ఈ మధ్యన అందరూ అపార్ట్మెంట్లేనో, ఎవడైనా ఇంటికి వస్తే కాళ్ళు కడుక్కోవడానికి కూడా లేదు. ఎవ్వడి పాపాలైనా ఏ దుష్కర్మలైనా ఆ కాళ్ళను అంటిపెట్టుకునే ఉంటాయి, చెప్పులను అంటిపెట్టుకునే ఉంటాయి. ఇంకా దరిద్రమైన విషయం ఏంటంటే చెప్పులు వేసుకుని ఇంట్లో తిరుగుతున్నటువంటి పరిస్థితి.
ఇంట్లో
అది మనం ఇంకేం చెప్తాం, దాన్ని ఏం చెప్పలేం.
మార్చుకోవాలి ఇంకంతే. మనం చెప్పాల్సింది చెప్తాం కదండి.
ఆ! ఎవరైనా అపార్ట్మెంట్‌లో మూడో ఫ్లోరు మీ ఇంటికొచ్చారు. వాడు అంతకు మునుపు అక్కడెక్కడో తిరిగొచ్చాడు. దాని తాలూకు భూతప్రేత పిశాచాలన్నీ వాడి కాళ్ళని అంటిపెట్టుకుని ఉన్నాయి. వాడు ఇంటికొచ్చాడు, మంచం మీద కూర్చున్నాడు.
ఇంకేముంది?
సర్వనాశనం అయిపోయింది కదా! అందుకనే ఎవరైనా వస్తే కాళ్ళు కడుక్కోవాలి ఫస్ట్ పద్ధతి. అండ్ ఇంకోటి ఏంటంటే బెడ్ మీద కూర్చోబెట్టకూడదు ఎవరు పడితే వాళ్ళని.
ఓకే.
అది ప్రధానం. రెండోది ఏంటి అంటే మన ఇంట్లో ఉండేటువంటి దేవతామూర్తులు ఉండేటువంటి స్థానానికి వాళ్ళని తీసుకెళ్ళకూడదు,
ఓకే. చూపించకూడదా?
చూపించకూడదు. ఆయుర్విత్తం గృహశ్చిద్రం మంత్రం ఔషధ సంగమం దానం మానాభిమానశ్చ నవగోప్యో మనీషినః అన్నారు. ఆయుర్విత్తం గృహశ్చిద్రం, మన యొక్క ఆయుర్దాయం, మీ వయసు ఎంత అని అడుగుతాడు, చెప్పకూడదు, చెప్పకూడదు, ఎవరైనా చెప్పకూడదు.
చెప్పకూడదా? ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా? ఓకే.
గృహశ్చిద్రం, మన ఇంట్లో ఉండేటువంటి సమస్య ఎవ్వడికి చెప్పకూడదు.
కరెక్ట్.
అది చాలా మంది ఏమనుకుంటారంటే నేను ఈ ప్రాబ్లంలో ఉన్నాను, ఇది 10 మందికి చెప్దాం, షేర్ చేసుకుంటే అది ఏమైనా తగ్గుతుంది అని అనుకుంటారు.
షేర్ చేసుకుంటే నాకు తగ్గుతుంది.
కానీ తప్పు. గృహశ్చిద్రము దాన్ని ఎప్పుడు కూడా చెప్పకూడదు, బహిర్గతం చేయకూడదు. మనకి ఎంత బాధ ఉన్నా మనం అనుభవించాలి. ఎవరైతే మన అనుకుంటామో మన బ్లడ్ రిలేషన్ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా చెప్పొచ్చేమో కానీ అన్యులకి అది మనం బహిర్గతం చేయకూడదు.
ఓకే.
మంత్రం ఔషధ సంగమం. మంత్రము అంటే మనం ఏ మంత్రాన్ని ఉపాసన చేస్తున్నాం.
చెప్పకూడదు,
ఇప్పుడు చాలా మందికి ఒక ఫ్యాషన్ ఏంటంటే ఫలానా ఆయన ఆంజనేయ ఉపాసకులు, ఫలానా వారు ఈ అమ్మవారు ఉపాసకులు, ఇలా అదొక డిగ్రీ లాగా వాళ్ళు ట్యాగ్ లైన్ గా పెట్టుకుంటున్నారు. నిజానికి అసలు విషయం తెలుసున్నవాడు ఎవడు అలా పెట్టుకోడు. ఏ ఉపాసనా పరుడైనా అసలు ఉపాసన ఏం చేస్తున్నాం అన్నది చెప్పకూడదు, అది గోప్యంగా ఉంచాలి.
చెప్పకూడదు.
మంత్రం ఔషధ సంగమం. అందుకనే మన ఇంట్లో దేవతామూర్తులు అంటే అందులో ఖచ్చితంగా మీరు ఆరాధించేటువంటి దైవం ఉంటారు. ఉదాహరణకి ఆంజనేయ స్వామి యొక్క మంత్రాన్ని మీరు ఉపాసన చేస్తున్నారు. ఆ ధ్యానం మనసు నిలబడ్డానికి ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకుంటారు.
మూర్తి ఉంటుంది. అవును.
పెట్టుకుంటే ఏమవుతుంది, ఫలానా వచ్చినవాడు ఇతను హనుమద్ ఉపాసకుడు అని తెలుస్తుంది. అంటే మన యొక్క గుట్టు వాడికి తెలిసిపోతుంది. అది తెలియనివ్వద్దు అన్నారు. అందుకనే అసలు దేవతామూర్తులు ఉండేటువంటి స్థానానికి అన్యులు రాకూడదు, ఇంట్లో ఉన్న వాళ్ళే. ఔషధ సంగమం, మనం ఏ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాం, ఏ మందు వాడుతున్నాం, అయ్యా మీ హెయిర్ బాగుందంటే ఏ కలర్ వేసుకున్నారు అడుగుతారు, చెప్పకూడదు.
<laughs> ఓకే.
లేదు మీరు ఇంత అందంగా ఉన్నారు, ఏ లిప్స్టిక్ వేసుకున్నారు చెప్పకూడదు. లేదా మీ స్కిన్ టోన్కి తగ్గట్టు ఈ క్రీమ్ ఎక్కడ దొరికింది, ఏ క్రీమ్ వాడుతున్నారు చెప్పొద్దు అన్నాడు.
చెప్పకూడదు.
చాలా ఒక ఆవిడ పాపం రూపాయి ప్యాకెట్ తోటి హెయిర్ డ్రై వేసుకునేటువంటిది. ఆవిడకి ఎంత చీప్ హెయిర్ కలర్ అయినా పడుతుంది. కానీ ఒకసారి ఏం చేసిందంటే, మీరు ఏం వేసుకుంటున్నారంటే న్యాచురల్గా ఉంది జుట్టు మేము వేసుకుంటేది ఆవిడ చెప్పింది. చెప్పినప్పటి నుండి అసలు ఏ హెయిర్ కలర్ ఆవిడకి పడ్డం అనేసి.
అరే అరే.
మరి దానికి ఏం చెప్తారు రీజను?
వేసుకుంటే తల నిండా కురుపులు వచ్చేసాయి.
బాబోయ్,
అంత భయంకరమైన స్టేజ్కి వెళ్ళిపోయింది. వాళ్ళకి చాలా దారుణమైన పరిస్థితి. మంత్రం ఔషధ సంగమం, ఔషధాలు మనం ఏం దానం మానాభిమానశ్చ, మనం ఏం దానం చేసాం చెప్పకూడదన్నారు. ఈ మధ్య చెప్తున్నారు. సరే, దాంట్లో రెండు రకాల దృక్పథాలు ఉన్నాయి. ఒకటి, మనం ఇది దానం చేసామని ఎవరికైనా తెలిస్తే వాళ్ళలో చైతన్యం వచ్చి వాడు ఏమైనా చేస్తాడేమో చేస్తున్నారు.
చేస్తాడన్న ఉద్దేశంతో
కానీ అది కూడా గుప్తంగా ఉంచమన్నాడు. మానాభిమానస్య, మన మానాభిమానాలు కూడా ఎవ్వరికి చెప్పకూడదు. మనం దేనికి బాధపడతాం, దేనికి పొంగిపోతాం, దేనికి కృంగిపోతాం, అవి ఏమి ఎవరికి చెప్పకూడదు. కానీ వాళ్ళదంతా ఫ్యాషన్ అయిపోయింది.
యా,
సో ఇవి నవగోప్యో మనీషిన, ఒక మనిషిగా పుట్టినందుకు ఈ 9 చాలా గోప్యంగా ఉంచుకోవాలని చెప్పాడు.
బాబాయ్, అసలు ఇవి ఏవి గోప్యంగా లేనటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాము.
మరి వాళ్ళ I'm going to Mumbai అని పెట్టినందువల్ల కదా దొంగలు పడుతున్నారు మన ఇంట్లో స్టేటస్,
అవును అవును, హోమ్ టూర్లు, ఫ్రిడ్జ్ టూర్లు, బాత్రూమ్ టూర్లు, టూర్లు పాడుగాను.
మన డోరు ఇదిగోనండి వాళ్ళ మా గదిలో ఇగో ఇదో బీరువా ఉంది, ఆ బీరువాలో ఇది వరకు డబ్బులు పెట్టుకునే వాళ్ళం, ఇప్పుడు తీసేసాం అనుకోండి అంటున్నారు. ఆవిడ నమ్ముతాడు వాడు?
నమ్ముతాడు వాడు, ఫోన్ చూసొద్దాం అని వెళ్తాడు కదా.
వాళ్ళ ఇంట్లో ఎన్ని ద్వారాలు ఉన్నాయి, ఎన్ని కిటికీలు ఉన్నాయి, వాడు దొంగ ఈజీగా పైకి ఎలా ఎక్కగలుగుతాడు, అన్ని చక్కగా ఆవిడే చెప్తారు.
రైట్. ఎనీవేస్, అయితే మొహమాటం కూడా ఉంటుందండి. కొంతమంది చాలా క్యూరియస్ గా ఉంటారు మన ఇంటికి వచ్చినప్పుడు, మనం ఇది చూపించలేదు అది చూపించలేదు అని చాలా క్యూరియస్ ఉంటారు.
<laughs>
లేకపోతే మనం చూపించకపోతే ఓపెన్ గా మొహం మీద అడుగుతారు, ఏది నీ నా ఉద్దేశం ఇప్పుడు నేను అడగాలి అనుకున్నది ఓన్లీ దేవతా గృహానికి సంబంధించి, చూపించండి మీరు ఏం చేస్తున్నారో చూడాలి, మీ ఆరాధన చూడాలి అని ఓపెన్ గానే అడుగుతారు. ఎట్లా తప్పించుకోవచ్చు, ఎలా వాళ్ళకి సమాధానం
వాళ్ళు ఎంత మొహమాటం లేకుండా అడుగుతున్నారు, మనం మొహమాటం లేకుండా చెప్పడమే.
చెప్పాలా?
మా ఇంట్లో అంటే చూపెడతాలంటే కూర్చోండి, అంత పెద్ద గొప్ప ఉపాసన ఏం కాదులేండి నాదని చెప్పడమే.
అలా చెప్పాలి, లేదంటే చూపించకూడదు అని అన్నారన్న చెప్పాలి. రైట్. అయితే చూపించకూడదు, సింపుల్. <laughs> అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. ఈ వాట్సాప్ లో కూడా స్టేటస్లు పెట్టడం అనేది మానుకోవాలని అంటారు, ప్రత్యేకించి ఈ దేవత సంబంధించి.
దేవతా గృహాలను చూపించకూడదు.
యా, దేవతా గృహాలకి సంబంధించి డెఫినెట్ గా అవాయిడ్ చేయాలి. దాన్ని ఖచ్చితంగా గోప్యంగా పెట్టుకుని స్వామి మనకి మాత్రమే చెందినవాడు, అట్లీస్ట్ మన ఇంట్లో ఉన్నవాళ్ళు ఉన్న స్వామి అయినా.
<laughs>
<laughs> చాలా చక్కగా వివరించారండి. Thank you so very much. నమస్తే.